ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు రాకముందే ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఒక పంచ్ పడింది. గాజువాక నుండి తెలుగుదేశం పార్టీ టికెట్ మీద కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన పల్లా శ్రీనివాసరావు వాళ్ళ భార్య గారు లావణ్య గారు ఆంధ్ర యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ భర్త తరఫున ఆ మేడం గారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎన్నికల ప్రచారం చెయ్యకూడదు. ఆమె ప్రచారం చేసినటువంటి విజువల్స్ మీద, ఆమె ప్రచారం చేసినటువంటి అంశాల మీద విచారణ చేసినటువంటి ఆంధ్ర యూనివర్సిటీ సంబంధిత రిజిస్ట్రార్ ఆమెను అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం నుండి సస్పెండ్ చేసుకుంటూ ఆర్డర్స్ ఇచ్చారు. అదే సమయంలో ఆమె వివరణ కూడా అడిగారు. బట్ ఆ మేడం అంటున్నారు, నేనేమి ర్యాలీలలో పాల్గొనలేదు, కొందరు మహిళలను మాత్రమే కలిశాను అని. ఎన్నికల ప్రచారం అంటే ర్యాలీలు ఒకటే కాదు, వెళ్ళి అదిగో మా భర్తకు ఓటేయండి అని చెప్పి అడగడం కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగినిగా నిబంధనలకు విరుద్ధమే. సో సస్పెండ్ చేశారు. నెక్స్ట్ దీని మీద ఆమె ఇచ్చే వివరణతో కనుక వాళ్ళు సాటిస్ఫై కాకపోతే తదుపరి చర్యలు తీసుకోవచ్చు. మరి ఇంకా రావాలి, స్టార్ట్ అవ్వాలి. తెలుగుదేశం పార్టీ దీని మీద రాజకీయం చేయడం ఇంకా మొదలెట్టాలిగా. మైట్ బి న్యూస్ ఇంకా ఇప్పుడిప్పుడు ఇంకా వాళ్ళకి చేరుతూ ఉంటుంది. సో ఇంకా దీన్ని ఏ విధంగా రాజకీయం చేస్తుందో తెలుగుదేశం పార్టీ చూడాలి. బట్ బేసిక్ థంబ్ రూల్ ఏంటి? ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనకూడదు అన్నది రూల్, చట్టం. దాన్ని ఉల్లంఘించుకుంటూ పాల్గొంటే మరి సస్పెండ్ చేస్తారు కదా. సో ఇప్పుడు అదే పని చేశారు. దీని మీద ఎలాంటి రాజకీయం ఉంటుందో నెక్స్ట్ చూడాలి.